కేశవన్న.
ఎక్కడ చూసినా సౌండ్ వస్తుంది. మిగతా పోలీసు మా ఈ మాదక గంజాయి నిర్మూలించే భాగంగా మా నెల్లూరు జిల్లా ఎస్పీ గారైనటువంటి కృష్ణకాంత్ గారి ఉత్తర్వుల మేరకు ఈరోజు మా సి గంగాధరరావు మరియు వారి ఎస్ఐస్ వారి సిబ్బందికి రాబడిన సమాచారం మీద ఎక్కడో కొంతమంది వ్యక్తులు గంజాయి తాగుతున్నారని చెప్పి రాబడిన సమాచారం మీద ఈరోజు 5 మందిని గంజాయి తాగుతున్న 5 మంది వ్యక్తులను అరెస్ట్ చేయడం అయింది. వాళ్ళ పేర్లు వచ్చేసి సుబ్బాని, తరుణ్, మౌలాలి, మాలకొండయ్య. వీళ్ళ 5 మంది గంజాయి తాగుతూ ఉంటే వీళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళని విచారించగా వాళ్ళు ఒక కన్ఫెషన్ స్టేట్మెంట్ ఇచ్చారు. ఏరే ఒక బాదుల్లా, చిన్న బాదుల్లా అనే వ్యక్తి మాకు అమ్మినాడు, అక్కడి నుంచి తెచ్చుకొని మేము తాగుతున్నామని చెప్పి వాళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్ మేరకు తిరిగి అతన్ని కూడా అరెస్ట్ చేసి అతని దగ్గర ఉన్న ఒక 800 గ్రాముల గాంజా మరియు వీళ్ళ దగ్గర ఉన్నటువంటి ఈ 5 మంది తాగేటువంటి వారి దగ్గర వాళ్ళ ప్యాకెట్లు 13 ప్యాకెట్లు, అగ్గిపెట్టె, 5 సెల్ ఫోన్లు అందరినీ సీజ్ చేయడం అయింది. వాళ్ళు అరెస్ట్ చేయడం జరిగింది. రిమాండ్ పంపుతాము. ముఖ్యంగా నేను ప్రజలకు విన్నవించేది ఏంటంటే ఈ గంజాయి విషయంలో ప్రతి ఒక్కరూ ఈ నిర్మూలించే దాంట్లో భాగంగా అందరూ కూడా భాగస్వాములు కావాలా. ప్రెస్ కానీ, తల్లిదండ్రులు కానీ, కాలేజెస్లో యాజమాన్యం కానీ, అదేవిధంగా ఎన్జిఓస్ కానీ అందరూ కూడా దీంట్లో భాగస్వాములై సమాజంలో దీన్ని నిర్మూలించాలని అందరూ కృషి చేయాలని చెప్పి ఈ విధంగా ఇప్పుడు అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఈ విషయంలో మా గంగాధరరావు, వాళ్ళ ఎస్ఐ జిలాని, సాయి, మన శ్రీనివాసరెడ్డి అందరూ కూడా వాళ్ళ సిబ్బంది చాలా అద్భుతమైన వర్క్ చేశారు. వాళ్ళందరినీ అభినందిస్తున్నాను. వాళ్ళకి సంబంధించి కొంత రివార్డు కూడా ఇవ్వడం జరుగుతుంది.